ఓం దుర్గే స్మృత హర్షి భీతిమశేష జంతోః స్వస్థై స్మృత మతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వధన్యా సర్వోపకారకరణాయ సదార్ధచిత్తా. మనం నెమ్మదిగా గణేష ఉత్సవాల నుంచి అమ్మవారి వైపు వెళ్తున్నాము. రోజు మేము చండీ పారాయణ చేస్తున్నాము. సో నన్ను మాట్లాడమన్నప్పుడు నేను అనుకున్నాను, ఈ చండీ స్తోత్రాల నుంచే ఏదో ఒక టాపిక్ గురించి మాట్లాడచ్చు కదా అని చెప్పి. సో చిన్నప్పుడు మొట్టమొదట నేర్చుకున్న పెద్ద స్తోత్రం ఇదనమాట. చిన్నప్పుడు రామకృష్ణ సేవా సమితి పంతొమ్మిది వందల డెబ్భైలో స్టార్ట్ అయినప్పుడు ఆంజనేయులు గారు మాకు ఫస్ట్ కృష్ణ శతకము, సుమతి శతకము ఇవన్నీ చెప్పేవాళ్ళు. ఇవన్నీ తెలుగులో ఉండేవి, అవి సులువుగా అయిపోయేదన్నమాట. మొదటిగా కొంచెం పెద్దది స్తోత్రం ఇది నేర్పారన్నమాట. ఇది సులువుగా ఉంటుందని చెప్పి అందరికీ ఆయన మాకు నేర్పించారన్నమాట. ఇది నేర్పగానే మొత్తం ఆ సీక్వెన్స్ మొత్తం నాకు కొంతకాలానికి వచ్చేసింది. సో పుస్తకం లేకుండానే I could chant the whole sequence అనమాట. దీని పేరు అపరాజితా స్తోత్రం అనమాట. ఒక మాట మారుతుంటుంది, మిగిలిన మొత్తం అంతా అదే రిపీట్ అవుతూ ఉంటుంది అనమాట. నేను దీని గురించి ఆలోచిస్తున్నప్పుడు ఈ అపరాజిత స్తోత్రం ఈ ఆర్డర్లోనే ఎందుకు ఉంది అని చెప్పి నేను ఆలోచించడం మొదలుపెట్టాను. Then నా మనసుకు తట్టింది ఏంటంటే there is a logical sequence behind these names అనమాట. ఇప్పుడు మన ఇందాక చదివాం కూడా మనం, బుద్ధి రూపేణ సంస్థిత, నిద్రారూపేణ సంస్థిత. సో అది మీతో షేర్ చేసుకుందాం. These are my thoughts. నేను ఎక్కడ చదివింది కాదు, I'm just giving my thoughts అనమాట. ఓకే, ఇది మరి <laughs> it I may be wrong, but still you can think and you can further improvise అనమాట. ఓకే, సో యాదేవి సర్వభూతేషు ఫస్ట్ది విష్ణుమాయేతి శబ్దిత. It is Vishnumaya అని పిలువబడుతుంది. భగవంతుడి యొక్క సృష్టి క్రమం ఈ స్తోత్రంలో ఉందా అని చెప్పి నాకు అనిపించింది అనమాట. ఆ మొదటి మాట విన్నప్పుడు ఆయన నిరాకారుడు, నిర్గుణుడు, మొట్టమొదటి ఇదనమాట. సో ఆద్యా పురుషుడు, ఆయన పురుషుడా స్త్రీ అనేది కూడా మనం చెప్పలేము అనమాట. He is beyond gender, beyond name, beyond form, beyond anything. In fact ఇంకా ఏం చెప్తారంటే మనస్సుకి వాక్కుకి అతీతమైన వాడు, అవాంగ్మానస గోచరుడు అని చెప్పి అంటారు అనమాట. మనస్సుకి వాక్కి అతీతం, ఆయన నుంచే ఈ సృష్టి ఉద్భవించింది అని. చాందోగ్యోపనిషత్తులో there is a quotation, ఏకోహం బహుశ్యాం అని ఆయన అనుకున్నారట. చాందోగ్యం అంటే అంటే నేను ఒకణ్ణి, నేను బహురూపాలు పొందుతుని కాక ఆయనకి ఒక సంకల్పం కలిగింది.
There should be, instead of one, there should be multiplicity. ఒకటి కంటే ఎక్కువ రూపాలు కలిగి ఉండాలని చెప్పి ఆయనకు అనిపించిందంట. సో ఆయన ఇలా అనుకున్నారట. ఓకే, ఈ సృష్టి క్రమానికి ఒక్కొక్క ఉపనిషత్తులో ఒక్కొక్క రకంగా ఉంటుంది. సో this ఒకడు మాత్రమే నేను చెప్తున్నాను అనమాట. ఓకే, ఒకడిని నేను బహురూపాలు పొందుగాక అన్నప్పుడు the first thing was created Vishnumaya. ఆయన మాయ అనే ఉదాన్ని క్రియేట్ చేశారనమాట. సో నెక్స్ట్ది యాదేవి సర్వతూ సర్వభూతేషు చేతనేత్ చేతన ఇది అభిధీయతే, చేతనేతి అభిధీయతే అని మనం చదువుదాం. అన్ని సంధులు కలిసిపోవడం వల్ల అలా ఉంటుంది. చేతన ఇది అభిధీయతే, అభిధీయతే మీన్స్ it's called, ఆ పేరుతో పిలుస్తున్నారు. దాని నుంచి వచ్చింది చేతన, consciousness. It is the consciousness that is the behind all these things అన్నమాట. మనం కనిపించే సృష్టి మొత్తానికి ఉన్న behind whatever is there is చేతన, చైతన్యం. దీని మీద ఇప్పుడు అడ్వాన్స్డ్ ఫిజిక్స్లో కూడా చాలా ఎక్స్పెరిమెంట్స్ సాగుతున్నాయి అన్నమాట. ఏంటంటే ఈ చైతన్యం నుంచి ఎలా వచ్చింది సృష్టి, వేర్ is the link అని చెప్పి వాళ్ళు ఆటమ్స్, సబ్ ఆటమిక్ పార్టికల్స్ దాని మీద రీసెర్చ్లో కూడా what is the relation between those particles and Chaitanya అనేది అడ్వాన్స్డ్ రీసెర్చ్ చేస్తున్నారు అనమాట. సో మన వాళ్ళు, మన ఋషులు ఆల్రెడీ చేతన అని చెప్పి చెప్పారనమాట. సో చేతనే విధీయతే. Then అక్కడి నుంచి యాదేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థిత. చైతన్యం నుంచి వచ్చింది నెక్స్ట్ది బుద్ధి, ఇంటెలిజెన్స్. ఇంటెలిజెన్స్ అనేది మొట్టమొదట పుట్టింది దాని నుంచి. సో ఆ ఇంటెలిజెన్స్ని మనం ఉన్నాం కాబట్టి I'm I'm existing, that's why I'm able to think. ఇదివరకు ఒక థియరీ ఉండేది అనమాట, వెస్ట్రన్ థియరీ. ఏంటంటే I'm I'm thinking, that's why I'm here అనమాట. బట్ యాక్చువల్లీ ఏంటంటే the existence comes first and then intelligence అనమాట. సో బుద్ధి ఉండబట్టే మన అన్నిటి నుంచి జీవులన్నీ దాని నుంచి ఫామ్ అయ్యాయని చెప్పుకోవచ్చు అనమాట. యాక్చువల్గా బుద్ధి అనేది మామూలు మందాల్లో అయితే మంచి చెడు మనకి నేర్పేది బుద్ధి. మనం మనసు ఈ పరిపరి విధాలు పోతుంటుంది, ఇది బాగుంది, ఇది బాగాలేదు, అది కావాలి, ఇది వద్దు అని. బట్ దాన్ని కొంతవరకు అడ్డుకట్ట వేసేది బుద్ధి అనమాట. కానీ మనసు ఎంత పవర్ఫుల్ అంటే ఒకసారి బుద్ధిని కూడా దాటేసి ముందుకు వెళ్ళిపోతుంటుంది. బుద్ధి వద్దన్న పని మనం చేయడం ద్వారా will be facing the consequences. మనం తప్పులు చేస్తాము, ఆ తప్పులు ఎదుర్కోవడానికి కష్టపడుతుంటాం అనమాట. సో బుద్ధి రూపేణ సంస్థిత. Then అక్కడి నుంచి సృష్టి క్రమంలో బుద్ధి నుంచి నెక్స్ట్ వచ్చినవి వెరీ వెరీ ప్రిమిటివ్ లైఫ్, చాలా సున్నితం అన్నమాట. We can call it as some viruses, ఇంకా చిన్నవి అలాంటి అనమాట. అవేంటి, హాఫ్ లైవ్ హాఫ్ డెడ్. ఇప్పుడు వైరస్ని అనుకూలమైన పరిస్థితి లేకపోతే it will go into hibernation. అది ఎన్నేళ్ళైనా అలాగా బతికేస్తుంటుంది అది. మళ్ళీ అనుకూలమైన పరిస్థితులు వచ్చినప్పుడు ఉంటుంది. దానికి ఏంటి ఇంకా ఆహారంగా ఏం అక్కర్లేదు అనమాట. It survives without anything. So అటువంటిది అనమాట. సో దాని మీద వచ్చింది యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత. సో అది బుద్ధిజీవే, it is having intelligence. దానికి మళ్ళీ అనుకూలమైన పరిస్థితులు వస్తే it has to replicate. Life యొక్క బేసిక్ ఇన్స్టింక్ట్ ఏంటంటే రెప్లికేషన్, తన్నే తానుగా మళ్ళీ మల్టిప్లై చేయడం అనమాట. బుద్ధి ఉన్నా కానీ it is in dormant state అనమాట. సో అది నెక్స్ట్ నిద్రారూపేణ సంస్థ తర్వాత నెక్స్ట్ ఇంకొంచెం పెద్ద పెద్ద జీవులు, అమీబా, కొంచెం కొంచెం జీవులు తయారనమాట. So what is the drives them? వాటికి బేసిక్ ఏంటంటే పొద్దున్నే లేవగానే ఆల్మోస్ట్ సృష్టిలో ఉండే ప్రతి ప్రాణికి ఏంటంటే ఫస్ట్ థింగ్ ఆకలి, కడుపు నింపుకోవడం అనమాట. సో యాదేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత అని చెప్పి నెక్స్ట్ నేమ్ వచ్చిందనమాట. సో ఈ క్షుధారూపేణ సంస్థిత అంటే రకరకాల జీవులు, ఇంకా పెద్దవి, జలచరాలు, భూచరాలు, యాంఫీబియన్స్, ద్విచరాలు, ఇలాగా జీవులు పెద్ద పెద్దవి, ఇంకా పెద్దవి, ఇంకా పెద్దవి, ఇంకా పెద్దవి తయారు. Huge up to you can say dynamic, very strong, powerful dinosaurs, fierce, very dangerous. ఎదురుగుండా ఏది కనిపిస్తే అటాక్ చేసి తినేయడమే అన్నదనమాట. సో సాలిడ్ ఫామ్, అంతకు మునుపు వాటికి సరైన ఫామ్ లేదు. కొన్ని కొన్ని అమీబా ఆ జీవులు చూస్తే you don't have any form. Whereas ఛాయ అనేది ఏంటంటే when there is a definite form then only a shadow is formed. Okay, ఒక రూపం, ఫిక్స్డ్ రూపంగా ఉన్నప్పుడే నీడ అనేది ఏర్పడుతుంది అనమాట. సో యాదేవి సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థిత, డెఫినెట్ ఫామ్తో ఉండే జీవులు స్టార్ట్ అయినాయి, అవి they were ruling the world. వాటికేంటి యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత, they were given with enormous energy అనమాట. వాళ్ళు ఎంతైనా దూకుతాయి, ఎంతైనా చేస్తాయి. ఇంకొక బేసిక్ థింగ్ ఫైట్, ఒకదాన్ని ఇంకొక జీవిని అటాక్ చేయడం, యుద్ధం చేసుకోవడం, అలాగా రోజులు గడిచిపోతాయి. మీరు జురాసిక్ పార్క్ లాంటి సినిమాలు చూస్తే కనిపిస్తుంది అనమాట. అవి అలాంటి జీవులు మీకు you can see them. వాటికి ఇంకొక క్వాలిటీ ఏంటంటే యాదేవి సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థిత, డిజైర్ కావాలి కావాలి కావాలి, ఏదో ఒకటి చేయాలి. బేసిక్గా ఈటింగ్, ఆ తర్వాత ప్రొక్రియేషన్, దాని మీద they are driven by that. యాదేవి సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థిత. గ్రాడ్యువల్గా ఏమైందంటే they were not attacking their own species, వాటి వాటిని స్పీషీస్ని అటాక్ చేయకుండా వేరే స్పీషీస్ని అటాక్ చేయడం. They have become somewhat forgiving అనమాట.
ప్రతి కనిపించే పెద్దానితో యుద్ధం చేయకుండా కొంత తగ్గిందనమాట. సో ఆ ఫర్గివింగ్ అనేది యాదేవి సర్వభూతేషు క్షాంతి రూపేణ సంస్థిత, క్షమ, వాళ్ళలో కొంత క్షమ ఏర్పడి కొన్ని స్పీషీస్లు గ్రూప్స్ కింద ఏర్పడి they use to dominate the others. ఏవైతే వీక్ స్పీషీస్లు ఉన్నాయో they went away, stronger ones survived. ఆ విధంగా ఈ స్పీషీస్ని మళ్ళీ ఈ స్తోత్రంలో ఏం చెప్పారు? యాదేవి సర్వభూతేషు జాతి రూపేణ సంస్థిత. ఓకే, జాతి రూపేణ సంస్థ ఈ అగ్రెసివ్నెస్ అనేది ఏంటంటే ఇంకా కొంచెం తగ్గిందనమాట. తగ్గిన తర్వాత they have formed into societies, primitive man, agriculture ఇవన్నీ స్టార్ట్ అయ్యాయన్నమాట. మొక్కల్ని పెంచడము, వాటిని తినడము, ఇన్స్టెడ్ ఆఫ్ హంటింగ్ ఒక చోట ఉండడము, అలాంటివన్నీ స్టార్ట్ అయ్యాయన్నమాట. సో నేను చేస్తుంది సరైనది కాదేమో, కొంత తగ్గడం, అవును దాన్ని రీథింకింగ్ మనం చేస్తున్న దాన్ని యాదేవి సర్వభూతేషు ఇక్కడ లజ్జారూపేణ సంస్థిత, ఒక మనం చేస్తున్న దాన్ని రీథింకింగ్ అనమాట. లజ్జ అంటే మామూలుగా మనకి సిగ్గు అని వస్తుంది, బట్ స్టిల్ కొంత తగ్గిందనమాట. ఓకే, then ఆ విధమైన జీవనం గడిపిన తర్వాత they have went to peace descended on them, శాంతితో వాళ్ళు జీవించడం మొదలుపెట్టారు. సో యాదేవి సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థిత, సొసైటీస్ ఫామ్ అయ్యాయి, పెద్ద పెద్ద సివిలైజేషన్స్ ఫామ్ అయ్యాయి. మనం you can see జిగ్గురాత్లు all over Mayan civilization, Babylonians, ఇంకోటి రకరకాల ఇంకా ప్రిమిటివ్, చాలా ప్రిమిటివ్ నియాండర్తల్ క్రోమజ్ఞాన్ నుంచి మొన్న మొన్నటి సివిలైజేషన్స్ వరకు మనం చూడొచ్చు అనమాట. అక్కడి నుంచి ఏమైందంటే ఇది మన ఇక్కడి నుంచి ఇక it's applicable to India. మనం ఇంతేనా తినడం, ప్రొక్రియేషను, చనిపోవడం ఇంతేనా? లేదు, there is something else in life అన్న థింకింగ్ స్టార్ట్ అయిందనమాట. దాన్ని మనం అచీవ్ చేయగలమా? మనలో ఏముంది? ఒక రకమైన ఆలోచన, దాన్ని బట్టి ఒక నమ్మకము ఏర్పడిందనమాట. యాదేవి సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థిత, ఫెయిత్, మన మీద మనకి ఫెయిత్ ఏర్పడింది. There is something more than this అన్న థింకింగ్ ఒకటి స్టార్ట్ అయింది. అదే ఆధ్యాత్మిక సాధనగా రూపొందింది. ఆ ఆలోచన చేసి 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 finally they could find, yes, భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, ఆయన అంశం మనలో ఉంది అన్న జ్ఞానం కలిగింది. సో దాన్ని ఈ స్తోత్రంలో యాదేవి సర్వభూతేషు కాంతి రూపేణ సంస్థిత అని చెప్పి చెప్తారన్నమాట. సో ఆ నమ్మకంతో ఆ దా ఆ యొక్క సాధన చేసి చేసి finally some people have succeeded.
They had self realization, వాళ్ళు భగవంతుని చూడగలిగారు. సో యాదేవి సర్వభూతేషు ఈ స్తోత్రంలో లక్ష్మీ రూపేణ సంస్థిత, లక్ష్మీ is success, జయం, జయం పొందారు. ఎస్, మన దేశంలో ఎస్పెషల్లీ, మిగిలిన ప్రాంతాల్లో ఉన్న ప్రపంచం కంటే భారతదేశంలో definitely people have seen God. తర్వాత ఇంకా మన రామకృష్ణుడు, శారదాదేవి, వివేకానందుడు వాళ్ళ జీవితం అలాంటి చూస్తాం. ఏంటంటే ఇది మాతో ఉంటే సరిపోదు, మిగిలిన వాళ్ళు ప్రాపంచికులు ఎంతో కష్టపడుతున్నారు, వాళ్ళకి సహాయం చేయాలి అన్న ఒక భావన కలిగి ఒక ప్రవృత్తి కలిగింది అనమాట. సో దాన్ని యాదేవి సర్వభూతేషు వృత్తి రూపేణ సంస్థిత. మనం నవేడేస్ మనం వృత్తి అంటే ప్రొఫెషన్ అనుకుంటున్నాము. You can say that. వాళ్ళు ఏం చేశారంటే శారదాదేవి లాంటి వాళ్ళు చివరిలో జ్ఞానం పంచడమే. ఆవిడ ఎవరు అడిగితే వాళ్ళకి కాదనకుండా మంత్రాన్ని ఇచ్చి వాళ్ళని ముక్తి మార్గంలో పెట్టేదన్నమాట. సో యాదేవి సర్వభూతేషు వృత్తి రూపేణ సంస్థిత. అంతేగాక శారదాదేవి ఇంకేంటంటే వాళ్ళు వాళ్ళ యొక్క మంత్రాన్ని మర్చిపోయామని వస్తే అయ్యో నా పిల్లలు నా యొక్క మార్గాన్ని లోకి రాలేకపోతున్నారని వాళ్ళందరినీ గుర్తుపెట్టుకుని పేరు పేరున వాళ్ళ పేరుతో ప్రార్థన చేయడం, వాళ్ళ జపాన్ని తనే చేయడం, ఈ విధంగా కూడా చేసేది అన్నమాట మన అమ్మవారు. సో యాదేవి సర్వభూతేషు స్మృతి రూపేణ సంస్థిత. ఇదంతా ఏంటి మీరు ఎలా చేస్తున్నారు, రామకృష్ణుడు శారదాదేవి అంటే ఇదంతా ఏంటంటే ఈ జనాలందరూ ఈ ప్రాపంచికాల్లో పడి మగ్గిపోతున్నారు, వాళ్ళని బయటికి తేవడం కోసమని వాళ్ళ మీద దయతో మేము చేస్తున్నామని చెప్పి వాళ్ళు చెప్పేవారు అన్నమాట. సో యాదేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థిత. ఈ విధంగా చాలా కాలం వాళ్ళు చేశారు. చివరికి వచ్చేటప్పటికి శారదాదేవి జీవితంలో మనం చూడొచ్చు అనమాట, ఇంకా నాకు వద్దు, రాధు ఆమె మేనకోడలు అనమాట. ఆ మేనకోడల్ని ఆలంబనగా చేసుకుని ఆవిడ జీవించింది. ఆ రాధు కనుక లేకపోతే ఆవిడ వెళ్ళిపోయేదన్నమాట. సో చివరిలో రాధుని ఆవిడ దగ్గర తీసుకొద్దామని చూస్తే when she was about to leave, I don't want అంటారు, she had enough of everything, నాకు ఇంకేం వద్దు ఈ ప్రపంచంతో. తుష్టి రూపేణ సంస్థ, I'm satisfied with whatever I did, now it is up to you people do it, నేను చేసిన మార్గాన్ని ప్రాపగేట్ చేయాల్సిందంతా మీరు అని చెప్పి యాదేవి సర్వభూతేషు తుష్టి రూపేణ సంస్థిత. ఫైనల్లీ భగవంతుడు అనేవాడు స్త్రీమూర్తిగా మనం కొలుస్తాం అన్నమాట. రామకృష్ణుడు చనిపోయినప్పుడు అమ్మా నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయావా అని శారదాదేవి విలపించింది అంటారు. సో భగవంతుడు అనేవాడు మనకేంటంటే మాతృమూర్తి కిందే లెక్క అన్నమాట. He is one who is giving birth to us, he is feeding us, he is showing the way where to go, and finally will go to him only.
అక్కడ దాకా వెళ్ళాక ఒక్కసారి వెనక్కి చూసుకుంటే ఈ ప్రపంచం మొత్తం ఎవ్రీథింగ్ is transitory. ఇక్కడ ఏది శాశ్వతం కాదు. ఇక్కడ అనవసరంగా మనం ఇది కావాలని, అది వద్దని, వీడు నన్ను తిట్టాడని, వాడు నన్ను హింసించాడని, రకరకాల బాధలన్నీ పడ్డామని అనుకుంటాం. ఒక్కసారి పైకి వెళ్ళి చూస్తే, ఒక బిల్డింగ్ అంతా అయ్యాక పైకి వెళ్ళి చూస్తే కింద అన్నీ చిన్న చిన్నవిగా కనిపిస్తాయి అన్నమాట. ఎవ్రీథింగ్ is భ్రాంతి. యాదేవి సర్వభూతేషు భ్రాంతి రూపేణ సంస్థిత. The భ్రాంతి is very near to Vishnumaya. Vishnumaya భ్రాంతి, భ్రాంతి Vishnumaya. So where you started, where you go. Finally ఏమవుతుంది? మళ్ళీ తిరిగి వస్తారా? మళ్ళీ ఆ భ్రాంతి నుంచి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తారా అనేది మనకి తెలియదు. అన్లెస్ ఆ దోవలో వెళ్ళి అక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళు చెప్పాలి తప్ప మనలాంటి ఏమని చెప్పాలి లెస్సర్ మార్టల్స్ మనం చెప్పలేము అన్నమాట. ఓకే, ఈ విధమైన logical sequence is there. You think for yourself. మీరందరూ మీకు మీరుగా ఆలోచించండి ఈ స్తోత్రం గురించి. డెఫినెట్గా there is logical sequence. ఇంతకంటే బెటర్ ఎక్స్ప్లెనేషన్ ఎవరైనా చెప్పగలచ్చు. సో నాకు తట్టింది, నేను మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. సో సర్వం దేవీమయం జగత్ మహాదేవ్యై నమో నమః.